Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ విశాల్ని చంపి కబ్బోర్డ్లో పెడుతుంది కదా. కాంచన అలాగే అనన్య టెన్షన్ పడుతూ ఉంటారు. ఎలాగైనా విశాల్ డెడ్ బాడీని బయటికి తీసుకువచ్చి ఇక పాతి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటారు. అర్ధరాత్రి అవుతుంది. అందరూ నిద్రలోకి జారుకుంటారు. ఇక అనన్య కాంచన ఇద్దరు విశాల్ డెడ్ బాడీని ఒక పెద్ద బెడ్షీట్లో ఇక వేస్తూ ఉంటారు. ఇంతలో కాంచన భర్త శేఖరం ఎలాగైనా ఈ కాంచన గుట్టు బయట పెట్టాలి, దీని సూట్ కేసులో మా ఇద్దరి పెళ్లి ఫోటో ఉంది, అది అందరికీ చూపించానంటే అప్పుడు దీని గుట్టు రట్టవుతుంది అని చెప్పి కరెక్ట్గా అప్పుడే వాళ్ళిద్దరి రూమ్లోకి వస్తారు. ఇక నక్కి నక్కి చూస్తూ ఉంటారు వాళ్ళిద్దరు చేస్తున్న పని. ఇదేంటి, ఈ ఇంటికి వచ్చిన డాక్టర్ని చంపేశారా? దుర్మార్గురాలా, నీతో పాటు అనన్యమ్మని కూడా ఇరికిస్తావా? అసలే ఆ మా తల్లి పిచ్చిది, తనతో ఏం చేయించావో ఏమో, అయినా మీరు ఏదైనా చేస్తారే అని చెప్పి ఇక శేఖరం దాక్కొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కాంచన అంటుంది, అమ్మి త్వరగా వీడిపైన బట్టలన్నీ కప్పేసే, త్వరగా కిందికి తీసుకువెళ్ళిపోదాం అని అంటుంది. అలాగేనమ్మా అని చెప్పి అనన్య ఇక విశాల్ విశాల్పై ఇక కొన్ని చీరలు వేసి మూట కడతారు. ఇక విశాల్ ఊపిరి ఆడక అమ్మో మీ సంగతి చెప్తాను అని అనుకుంటారు. అంటే యాక్చువల్గా విశాల్ చనిపోడు. అమ్మా ఈ బట్టలు సరిపోవే, ఇంకా కొన్ని బట్టలు తీసుకురా అనగానే, రామి మంచి మంచి బట్టలన్నీ ఈ మూటతో వెళ్ళిపోతే ఎలా చెప్పు అనగానే ఛీ అని చెప్పి ఇద్దరు కలిసి ఆ మూటని వదిలేసి కబ్బోర్డుల దగ్గర చీరల దగ్గరికి వస్తారు. ఇంతలో విశాల్ పైకి లేచి వెంటనే పరుగు పరుగున వెళ్ళిపోతాడు. ఇదేంటి వీడు బ్రతికే ఉన్నాడా, వీళ్ళేమో చంపేశామని చెప్పి మూట కడతారు, చెప్తా చెప్తా మీ పని అని చెప్పి కరెక్ట్గా ఆ మూటలో ఇటువైపు శేఖరం పడుకుని ఉంటారు. అది చూడక కొన్ని చీరల్ని వాడిపై వేసి ఇక మూటగట్టి తీసుకుని వస్తూ ఉంటారు. ఏంటమ్మా ఇంత బరువుగా ఉన్నాడు, చూడ్డానికి చాలా తేలిగ్గా సన్నగా కనిపించాడు, కానీ వీడేంటి ఉప్పు మూటలాగా చాలా బరువున్నాడు అని అంటుంది అనన్య. అవునమ్మి, కొంతమంది కనిపించరు, నువ్వు నేను అంతే కదా, బాగా తింటాం కానీ లాభం కానీ వెయిట్ ఉంటుంది, ఇదంతా సరే త్వర త్వరగా రా అని చెప్పి మూటని తీసుకుని కిందికి వస్తూ ఉంటారు కాంచన అనన్య. అప్పుడే ఆనందభైరవికి దాహంగా అనిపిస్తుంది. ఇక కిందికి వచ్చేసరికి వీళ్ళిద్దరూ పెద్ద మూటతో కనిపిస్తారు. ఏంటి మీరేంటి అర్ధరాత్రి వేళ ఈ మూటని, ఈ బట్టల మూటని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని అడుగుతుంది ఆనందభైరవి. అంటే వదినగారు అనేలోపు ఇక కుటుంబ సభ్యులందరూ వచ్చేస్తారు హాల్లోకి. అమ్మి దొరికిపోయాము, ఏం చేయాలి అనగానే ఆ నాకేం తెలీదు అని అంటుంది కావాలని పిచ్చిదానిలాగా. ఇటువైపు కాంచన మాత్రం వదినగారు బట్టలు బోల్డున్నాయి కదా, ఉతకాలని తీసుకెళ్తున్నాం అనగానే, ఛీ అర్ధరాత్రి వేళ బట్టలు ఉతుకుతావా, అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు అని అంటుంది ఆనందభైరవి. అవును ఆనంద, వీళ్ళేదో చేశారు, ముందు ఆ మూటలో ఏముందో చూడు దర్శన్ అని అంటారు రాజేశ్వరరావు. ఇక దర్శన్ ఆ మూటని ఓపెన్ చేస్తారు. దానిలో నుండి కాంచన భర్త చంద్రశేఖరం అమ్మో ఊపిరాడటం లేదు అనగానే వీడెలా వచ్చాడు, అయినా వీడికి నా రూమ్లో పనేముంది, నాకు అర్థమైంది, వీడు నా పెళ్లి ఫోటో గురించి వెతుకుంటాడు, ముందు ఆ విశాల్గాడు ఏడి అని చెప్పి ఇటువైపు అనన్య అటువైపు కాంచన టెన్షన్ పడుతూ ఉంటారు. వీడేంటి ఈ మూటలో కట్టడం ఏంటి, ఏంటి కాంచన అని అంటుంది ఆనందభైరవి. వదినా నీకు తెలుసు కదా, వీడు ఊరికే నా వైపే చుట్టూ తిరుగుతున్నాడు, ఇప్పుడు అర్ధరాత్రి వేళ ఇద్దరం ఒంటరిగా ఉన్నామని ఇదిగో ఈ గెటప్లో వచ్చినట్టున్నాడు, వీడిని పనిలోండి తీసేయండి వదినా అనగానే, ఏంటి శేఖరం, ఏంటి నీ బుద్ధి, అమ్మా వీళ్ళు ఏదో చేశారమ్మా, అది నేను చూశాను అనగానే ఇక అనన్య వాడి జుట్టు పట్టుకొని తంతూ ఉంటుంది పిచ్చి పిచ్చిగా. ఇక ఆనందభైరవి ఖచ్చితంగా శేఖరం ఏం చూశాడో నాకు తెలుసు, శేఖరం ఇప్పుడే లాస్ట్ అండ్ ఫైనల్, ఈసారి ఈ కాంచన చుట్టూ నువ్వు తిరిగావు అంటే నీ ఉద్యోగం పీకేస్తాను అని అంటుంది ఆనందభైరవి. అమ్మా మీకు నిజం చెప్తాను, అప్పుడు నా ఉద్యోగం తీసేయండి అనగానే, ఏంట్రా నువ్వు నిజం చెప్పేది అని చెప్పి కాంచన ఇక వాణ్ణి బయటికి గెంటేస్తుంది. అమ్మయ్య, ఆ విశాల్ గాడు ఏమైనట్టు, ఈ శేఖరం ఆ విశాల్ గాడిని పక్కకి తప్పించాడా ఏంటి, వీడి దానిలో తీరాడు, ఇప్పుడు ఆ శవం ఎక్కడుందో ఏమో అని చెప్పి కాంచన టెన్షన్ పడుతూ అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అనన్య కూడా టెన్షన్ పడుతూ ఆనందభైరవి వైపు చూస్తుంది. వెళ్ళండి, రేపటి నుండి లహరి అలాగే సంతోష్ రాట కార్యక్రమం జరగాలి, రేపటి నుండి పెళ్లి పనులు ప్రారంభించాలి, మీ పిచ్చిగోలేమో అని చెప్పి ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ ఇక వాళ్ళిద్దరి వైపు ఇక చీదరించుకుంటూ వెళ్ళిపోతారు. అమ్మ కొత్త కష్టమే, ఆ విశాల్ గాడు ఎక్కడున్నాడో, వాణ్ణి ఈ ఈ వీడు దాచాడా, లేకపోతే మనం కబ్బోర్డ్ నుండి తీసిన శవాన్ని చూశాడా, ఇప్పుడు వాడు నిజం చెప్తే అయిపోతాము. అమ్మా ఇంతకీ నువ్వేంటి వాడు భర్తా భర్తని వెంటపడుతున్నాడు అంటున్నావు, ఇంతకీ అతనికి నీకు సంబంధం ఏంటి అని అంటుంది అనన్య. అమ్మి వాడిదో గోల్లే, ఒంటరిగా ఉన్న ఆడోళ్ళంటే మా గోలు కలుసు కదా, అందుకే అలాగ అంటున్నాడు, నువ్వేమీ టెన్షన్ పడొద్దులే కానీ రేపు తేల్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అంటుంది కాంచన. ఏమో నాకు భయంగా ఉంది అని అంటుంది అనన్య. నువ్వు భయం పడుతున్నావా, భయపెడతావా మీ అని అంటూ ఉంటుంది కాంచన. తెల్లగా తెల్లవారుతుంది. ఆనందభైరవి ఇంట లహరి పెళ్లి కోసం పెళ్లి పనులు ప్రారంభించడం కోసం ఇక పెళ్లిరాట వెయ్యాలని అందరూ ఇక బయటికి వస్తారు. ఇక చక్కగా పసుపు కుంకుమ పూలు పెళ్లిరాట అన్నీ ఇక బయటికి తీసుకువచ్చి ఆనందంగా లహరి వైపు చూస్తూ ఉంటారు అందరూ. ఇక అనన్య అమ్మో దీని పెళ్ళైపోతుంది, కానీ ఆ విశాల్గాడి శవం వెతకాలి అని చెప్పి పైకి వెళ్తుంది. ఇంతలో ఆనంద వెనకాలే వస్తుంది. ఏంటనన్య దేనికోసం వెతుకుతున్నావు అనగానే అత్తయ్య గారు అది కాదు అనగానే, ఏ నీకు పిచ్చి లేదని నాకు తెలిసే, డ్రామాలు ఎందుకేస్తున్నావు? నీకు పిచ్చి లేదని ఇంకొక పది నిమిషాల్లో నీ అంతటి నువ్వే చెప్పావా చెప్పావు, లేకపోతే ప్రతిసారి నీ గోలతో ఈ ఇంట్లో కావాలని రచ్చ చేస్తున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, చాలా రోజుల నుండి నీ గురించి పట్టించుకోవడం లేదు, నీ అంతటి నువ్వే బయటికి వస్తావని. కానీ నువ్వు కావాలనే దర్శన్ శరణ్య వైపు చూస్తూ వాళ్ళు హ్యాపీగా ఉండకూడదని అనుకుంటున్నావు. అంటే నువ్వు మతిస్థిమితం లేనట్టు నటిస్తూ వాళ్ళిద్దరి మధ్య దూరిపోతావు అంతే కదా అనగానే, అంతే అత్తయ్య, ఎందుకంటే నాకు లేని సుఖం తనకెలా ఉంటుంది అనగానే చెంప పగలగొడుతుంది. చూడు, ఛీ, నీ వైపు చూస్తుంటే అసహించుకోవడం కూడా అవసరం అవసరం లేదనిపిస్తుంది. ఇప్పుడు చెప్తున్నాను, నీకొక విషయం తెలుసా? మా రోహిత్ మా రోహిత్కి నీ గురించి చాలా విషయాలు తెలియాల్సిన తెలియాలి. ఎందుకంటే రోహిత్ నువ్వు చాలా మంచిదానివి, తననే ప్రేమించావు, తన కోసమే బ్రతుకుతున్నావు అనుకుంటున్నాడు. కానీ నీ ఫ్లాష్ బ్యాక్ అంతా నాకు తెలుసు అనన్య. నువ్వు విశాల్ దర్శన్ ఫ్రెండ్ విశాల్ని ప్రేమించి మోసం చేసి వాడి దగ్గర డబ్బులన్నీ కాజేసి ఇప్పుడు ఆ విశాల్ డాక్టర్గా వస్తే వాణ్ణి ఏదో చెయ్యాలనుకుంటున్నావు అంతే కదా అనగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది అనన్యకి. అత్తయ్య గారు ఇదంతా వాడు చెప్పాడా, మీరు వాడు నాటకం వేస్తున్నాడా అనగానే మెడ పట్టుకుంటుంది. చూడు, పచ్చటి ఈ కుటుంబంలో శనిగ్రహంలా నువ్వు మీ అమ్మ వచ్చారు, ఏదో ఒకటి చేస్తున్నారు. ఇప్పటిదాకా ఆనంద ఇంట్లో ఆనందంగా ఉండాలని నీ గురించి సరిగా చెప్పలేదు. కానీ నువ్వు ఒక అబ్బాయిని మోసం చేసి ఇప్పుడు వాడే నీకు డాక్టర్గా వస్తే వాణ్ణి ఏదో చెయ్యాలని ఆలోచిస్తున్నావని నేను రోహిత్కి చెప్తాను అనగానే, వద్దత్తయ్య గారు వద్దు వద్దు, నాకు పిచ్చి లేదని చెప్పేస్తాను, ఇప్పుడే ఇప్పుడే చెప్పేస్తాను, ఈ కరెంటు దానిలో వేలు పెట్టి నా మైండ్ కుదిరిందని చెప్పేస్తాను, మీరు రోహిత్కి చెప్పొద్దు, నా జీవితాన్ని నాశనం చేయొద్దు అనగానే, నీ జీవితం అయితే ఒకటి, ఇతరుల జీవితం అయితే ఒకటి, ఛీ, ఒక్క ఒక్క పది నిమిషాల్లో నీ మైండ్ సెట్ అయిపోవాలి. ఇంట్లో వాళ్ళందరి కాళ్ళు పట్టుకొని నువ్వు చేసిన వెధవేషాలంతా తప్పు చేశాను అని చెప్పి కాళ్ళు పట్టుకోవాలి అని అంటుంది. అత్తయ్య గారు అనగానే, ఛీ, ఆ పేరు పెట్టి పిలిచే అర్హత నీకు లేదు, లేకపోతే నీ బ్రతికేమవుతుందో నీకు తెలుసు కదా అని చెప్పి ఆనంద అనన్యకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి ఇక రాట కార్యక్రమం దగ్గరికి వస్తుంది. పెళ్లి రాట ఇక పంతులు గారు పసుపు కుంకుమ పేరంటాలందరితో రాయించి, అమ్మ అబ్బాయి తరపు వాళ్ళు కూడా వస్తున్నారా అనగానే వస్తారు, కానీ అబ్బాయి తరపు వాళ్ళు వాళ్ళింట్లో పెళ్లి రాట వేసుకుంటారు, మా ఇంట్లో మేము వేసుకుంటాం. ఈ రోజు నుండి పెళ్లి పనులు ప్రారంభించాలి కదా పంతులు గారు అనగానే, అవునమ్మా, పెళ్లి పనులు ప్రారంభించాలంటే ఇలాంటి రాట మన ఇంటి ముందు వేసి ఈ రోజు నుండి మీరు అన్ని పనులు చేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు పంతులు గారు. ఇక లహరికి పసుపు రాసి చక్కగా చీర కట్టి బంగారు నగలు అలంకరించి పసుపు రాట వేయడానికి తన చేతులతో వేయిస్తూ ఉంటారు. దర్శన్ అలాగే శరణ్య సంతోషపడుతూ ఉంటారు. ఇటువైపు లీలావతి తన భర్త అందరూ లహరి పెళ్లి సందడి మొదలవడంతో ఆనందంగా ఉంటారు. ఈలోపు కాంచన పరుగు పరుగున వచ్చి, వదినగారు వదినగారు, మా అనన్య స్పృహ కోల్పోయింది, ఏమైందో తెలీదు అనగానే రోహిత్ పరుగు పరుగున ఇక అందరూ తన రూమ్కి వస్తారు. అందరినీ చూస్తుంది స్పృహలోకి వచ్చి, అత్తయ్య గారు రోహిత్ అని చెప్పి అందరినీ చూస్తూ ఉంటుంది. శరణ్య నా చెల్లి మరిది గారు అని చెప్పి ఇక తనకి గ్రతం గుర్తుకొచ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇది ఆనంద భైరవి అంటే ఈ రోజు నుండి నీ గోల ఆగిద్దని నాకు తెలుసు అని చెప్పి అనుకుంటుంది. అయ్యో ఆనంద, అనన్యకి మతిస్థిమితం కుదిరినట్టుంది, అందరినీ గుర్తుపడుతుంది అనగానే, అవునక్క స్ట్రాంగ్ డోసు ఇస్తే ఇలాగే సెట్ అవుతుంది. కాంచన, ఈ రోజు నుండి పెళ్లి పనులు ప్రారంభమవుతాయి, నీ కూతుర్ని ఇలా చూడలేకపోతున్నాము, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రమ్మను అనగానే, అత్తయ్య గారు నాకు చెప్పాలా, మన లహరి పెళ్ళంటే చాలా హ్యాపీగా ఉంటుంది, వెళ్తాను వెళ్తాను అని చెప్పి ఇక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది అనన్య. ఇక అనన్య తన గదిలో రెడీ అయ్యి, చూడు ఆనంద భైరవి, నన్ను ప్రతిసారి నువ్వు ఓడిస్తున్నానని చాలా చాలా అనుకుంటున్నావు, కానీ ఈసారి నీకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాను. ఆ మహేష్ గాడు చచ్చాడు, కానీ లహరి అలాగే ప్రకాష్ ప్రేమించుకున్న ఫోటోలన్నీ ప్రకాష్ దగ్గరికే ఉన్నాయి. ఇప్పుడు నీ కూతురు పెళ్లి జరిగిన రోజు వాడికి ఆ ఫోటోలు చూపించాననుకో, అప్పుడు సంతోష్ లహరి మెళ్ళలో తాలిబొట్టు కట్టడు. జీవితాంతం నీ కూతురు నీ ఎదుటే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు అప్పుడు నువ్వు కిందికి దిగజారుతావు, నేను పైకి వెళ్తాను అని అనుకుంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా ప్రకాషిక సమీరతో అంటారు, సమీర త్రుటిలో తప్పించుకున్నాము, దర్శన్కి మన గురించి నిజం తెలీదు, కానీ ఇప్పుడు లహరి పెళ్లి పనులు ప్రారంభమయ్యాయంట, మనం ఏం చేయాలి అనగానే అనన్యకి ఫోన్ చేయి అని అంటుంది సమీరా. అనన్య ఇక ఫోన్లో మాట్లాడుతూ, నీ దగ్గర ఆ లహరితో తిరిగిన ఫొటోస్ అన్నీ ఒక్కసారి నాకు షేర్ చేయి అని అంటుంది. సరే, కానీ ఆ లహరి పెళ్లి జరిగిపోతుంది కదా అని అంటారు. మహేష్ చచ్చాడు కదా, వాడి ప్రూఫ్స్తో సహా నీతో అది తిరిగిన అన్ని ప్రూఫ్స్ నాకు కావాలి, అప్పుడే కదా ఈ పెళ్లిని ఆపగలను అని అంటుంది అనన్య. ఇంతకీ నీకు మతి స్థిమితం వచ్చిందని అందరికీ తెలిసిపోయిందా అని అంటుంది సమీరా. ఆ ఆ ఆనంద తక్కువది కాదు కదా, నన్ను మామూలు మనిషిగా అవ్వకపోతే నా అంతు చూస్తాననింది అనగానే ఇద్దరు పక్కపక్క నవ్వుకుంటూ, ఇక నీ ఐడియాస్ తీసుకుంటే మేమిద్దరం రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఊచలు లెక్క పెట్టుకోవాలి. చూడు అనన్య, నీ బ్రతుకు నువ్వు చూసుకో, దర్శన్కి నేను భార్యనెలా అవుతాను అన్నది నాకు తెలుసు అని అంటుంది సమీరా. కరెక్ట్గా అప్పుడే వస్తుంది ఆనందభైరవి శరణ్యతో, ఏంటే అనన్యకి ఫోన్ చేసి ఏదో చెప్తున్నావు అనగానే ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. అత్తయ్య గారు, వీళ్ళిద్దరూ కావాలనే క్యాన్సర్ డ్రామా ఆడుతూ దర్శన్ గారికి దగ్గర అవ్వాలనుకుంటున్నారు. ఆ నిజం నాకు తెలుసు, కానీ నా దగ్గర ఒకలా దర్శన్ గారి దగ్గర ఒకలా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనగానే, నువ్వెందుకు చెప్పలేదమ్మా, వీళ్ళిద్దరూ ఆడిన ఆటకి నేనెప్పుడో పులి స్టాప్ పెట్టేదాన్ని, అందరికీ బోర్ కొడుతుంది. ఏంటి సమీరా, ఏంటి విషయం అని అంటుంది. చూడు ఆనందభైరవి, నేను క్యాన్సర్ డ్రామా ఆడాను అంటే ఖచ్చితంగా దర్శన్ నా వాణ్ణి చేసుకుంటాను అనగానే, ఓ దర్శన్ని నీ వాణ్ణి చేసుకుని నా ఇంటి కోడలుగా నువ్వు అడుగు పెడతావు అంతేనా అనగానే, అంతే మేడం, లహరి నాతో తిరిగిన ఫొటోస్ అన్నీ మీ అల్లుడు ఇన్స్పెక్టర్ సంతోష్కి చెప్తాను, చూపిస్తాను, పెళ్ళాగిపోతుంది, నేనే నీ లహరి అదే మీ ముద్దుల కూతురికి భర్తనవుతాను, నా చెల్లెలు దర్శన్కి భార్య అవుతుంది, అంటే మేమిద్దరం అల్లుడు కోడలు అవుతాము అనగానే, ఓ అవునా, అంటే క్యాన్సర్ డ్రామా ఆడి ఇటువైపు బ్లాక్మెయిల్ చేసి నా ఇంటి అల్లుడు నా కోడలు అవ్వాలని చాలా పెద్ద ప్లానే వేశారు. అమ్మ శరణ్య, వీళ్ళ ప్లాన్లో నువ్వు ఎప్పుడు ఓడిపోతావు, అందుకే నేను ఈ రోజు నుండి ఫిక్స్ అవ్వాలనుకుంటున్నాను. నా ఇంటి కోడలు మహాలక్ష్మి సమీరా, నా అల్లుడు విష్ణుమూర్తి, ఇదిగో ఇక్కడ ఉన్న ప్రకాష్ అనగానే మారింది ఆనందభైరవి. ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు శరణ్య అని అంటుంది. సరే వెళ్ళిపోయే ముందు ఒకసారి గుమ్మం వైపు చూడండి అని అంటుంది శరణ్య. దర్శన్ అలాగే పోలీసులు బయట ఉంటారు. దర్శన్ అంటారు, ఛీ, నువ్వు ఇంత డ్రామా ఆడి నన్ను సొంతం చేసుకోవాలనుకున్నావా? నువ్వు ఒక మనిషివేనా? నా చెల్లెలి జీవితంతో కూడా వీడు ఆడుకోవాలనుకుంటున్నాడా? పోలీస్ ఇన్స్పెక్టర్ వీళ్ళని అరెస్ట్ చేయండి అని అంటారు దర్శన్. ఒక్కసారిగా సమీరా అలాగే ఇటువైపు ప్రకాష్ షాక్ అవుతారు. ఇక ఇన్స్పెక్టర్ అంటారు, అమ్మ వీళ్ళకి బెయిల్పై బయటికి వచ్చి ఆడపిల్లని మీరు బయటికి ఆ రోజు తీసుకొచ్చారు, ఇంకా మీపై వీళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, వీళ్ళకి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తే అప్పుడు మీ కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు ఇన్స్పెక్టర్. ఏమో ఇన్స్పెక్టర్, మీ దగ్గర ఏ ఏ కేసులు వీళ్ళకి సరిపడతాయో అవి చెయ్యండి అని అంటుంది ఆనందభైరవి. ఇక సమీరా ప్రకాష్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు పోలీసులు. ఇటు శరణ్య దర్శన్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. చూడండి నాన్న, ఒకటి మాత్రం నిజం, వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే ఇలాగే ఉంటుంది. అందుకే భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు పుడతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి అని అంటుంది ఆనందభైరవి. శరణ్యకి క్షమాపణ చెప్పి ఇక ముగ్గురు ఇంటికి బయలుదేరుతారు. ఈ రోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.